నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లు లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల రెండు వందల నలభై మూడు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నాలుగు వందల ముప్పై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ఆరు ఆరు వేల వందల ముప్పై తొమ్మిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఆరు వేల మూడు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర తొంభై ఆరు రూపాయల నలభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాములు తొమ్మిది వందల అరవై నాలుగు రూపాయల వద్ద వంద గ్రాములు తొమ్మిది వేల ఆరు వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర తొంభై ఆరు వేల నాలుగు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఆరు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల రెండు వందల యాభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల వంద ఫిల్సు క్యారెట్ల బంగారం ధర పదహారు దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పూజ చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల పదమూడు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై వేల నూట ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియాకు కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల రెండు వందల అరవై రూపాయలకి అయితే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండితరలు మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్